నా పేరు పలక శ్రీరామ్మూర్తి అండి, న్యాయవాది, విశాఖపట్నం. ఈరోజు భారత ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త చట్టాలు ఏవైతే ఉన్నాయో, అంటే పాత ఉన్న ఐపీసీ, సిఆర్పిసి, ఎవిడెన్స్ బదులుగా ఏ ఈ కొత్త చట్టాలు తీసుకురావడం జరిగింది. అయితే రానున్న కాలంలో మారుతున్న కాలంతో పాటు కూడా మనం కూడా మారాలి కాబట్టి ఇప్పుడు ఎప్పుడు ఎందుకంటే పాత సెక్షన్ పాత చట్టం అంతా కూడా మేజర్ యాక్ట్స్ అన్నీ కూడా ఆ బ్రిటిషర్స్ రాసిన చట్టాలు అవి. పద్దెనిమిది వందల అరవైలోని లార్డ్ మెకాలే ఆయన రాసిన చట్టాలని కాలానుగుణంగా కొన్ని కొన్ని మార్పులు జరిగినా కానీ ఇప్పుడున్న స్పీడీ ప్రపంచానికి, మారుతున్న ప్రపంచానికి అవి సరిపోవట్లేదు. కావున మారుతున్న కాలంతో పాటు మనం మారాలి కాబట్టి కాబట్టి మారుతున్న టెక్నాలజీతో పాటుగా మా ఆ టెక్నాలజీని కూడా మనం యూజ్ చేసుకోవాలి. కాబట్టి ఇది వరకు అయితే పాత చట్టాల ప్రకారం అయితే అందులోని ఈ టెక్నాలజీ లేదు. ఇప్పుడు క్రైమ్స్ అన్నీ కూడా ఈ సైబర్ నేరాలు జరుగుతున్నాయి. సైబర్ నేరాల్లో మీకు ఈ పాత చట్టాలు అయితే సరిపోవు. కావున ఇప్పుడు ఈ కొత్త చట్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు ఈ కొత్త నేరాలు, కొత్త కొత్త నేరాలు వస్తున్నాయి, కొత్త కొత్త రోగాలు వచ్చినట్టుగా కొత్త కొత్త నేరాలు వస్తున్నాయి. వాటిని అరికట్టాలి అంటే ఆ విధంగా అరికట్టి సమాజాన్ని బాగు చేయాలంటే, సమాజంలోని కుళ్ళునన్ను బయట తీసేయాలంటే, నేరస్తుల్ని బయట తగిలేయాలంటే, సమాజాన్ని ముందు తీసుకెళ్లాలనుకుంటే అప్పుడు ఈ చట్టాలు, కొత్త చట్టాలు ఏవైతే ఉన్నాయో అవి పనికొస్తాయి. ఆ విధంగా భారత ప్రభుత్వం ఆలోచించిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు పాత చట్టాలు పట్టుకొని ఇప్పుడు ఉన్నారనుకుని కొత్త చట్టం కొత్త నేరం చేస్తున్నాడు, దానిపైన ఏ శిక్ష వేయాలో తెలియని పరిస్థితి ఇక్కడ ఏర్పడుతుంది. That influenced పాత చట్టాల్లో ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సన్స్ అన్నీ కూడా ఆ చట్టాలు వ్యతిరేకంగా వెళ్ళేవారు, వాళ్ళు తప్పించుకునేవారు, వాళ్ళు నేరం చేసి కూడా తప్పించుకునేవారు. ఎందుకంటే దాంట్లో ఉన్న కొన్ని లూప్ హోల్స్ వల్ల. ఇప్పుడైతే ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఇది వరకు సమన్ పంపించాలంటే పదిహేను రోజులు ఇరవై రోజులు పట్టేది. ఇప్పుడు అట్లా కాదు, విత్ ఇన్ మినిట్స్లోనూ కూడా మీరు సమన్ పంపించవచ్చు, త్రూ వాట్సాప్ పంపించవచ్చు, అట్లాగా మెయిల్ ద్వారా కూడా పంపించవచ్చు. ఆ విధంగా ముందుకు అడ్వాన్స్డ్ టెక్నాలజీని యూజ్ చేసుకుంటూ నేరాలను అరికట్టడానికి, త్వరగా త్వరితగతిన నేరాలను అరికట్టిన తీసడానికి పనికొస్తుంది. అలాగే త్వరితగతిన నేరాలను అరికట్టినట్టయితే మీకు సమాజం ముందుకెళ్తుంది. లేని పక్షంలో ఏమవుతుందంటే అది అలా డ్రాగన్ అయిపోతుంటుంది. కావున ఈ చట్టాలు మంచే చేస్తాయని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఆ విధంగా ఈ సమాజంలో ఉన్న ఈ నేరాలన్నింటినీ కూడా త్వర త్వరితగతిని అరికట్టడానికి భారత ప్రభుత్వం ఈ కొత్త చట్టాలు తీసుకొచ్చిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను అండి. ఇప్పుడు డివైస్ తీసుకురావాలంటే మళ్ళీ అది ఎక్కడో ఉంటుంది, నేరం చేసిన తర్వాత అది ఎక్కడో పడేస్తారు, అది ఎక్కడెక్కడో ఉంటుంది, అది తీసుకొచ్చేటప్పటికి టైం అయిపోతుంది, టైం అయిపోతుంది, తర్వాత డిలే అయిపోతుంది. సో ఆ విధంగా కాకుండా జస్ట్ మీరు ఆ మెసేజ్ ఇవ్వగలిగితే సరిపోతుంది. అంతేకాని దాని డివైస్ కావాలి, ఆ హార్డ్ డిస్క్ కావాలంటే అది తీసుకురావాలంటే అందరికీ సాధ్యపడుతుంది. ఎవరో బాగా దాని గురించి నాలెడ్జ్ ఉన్న వాళ్ళకే తెలుస్తుంది తప్ప ప్రతి ఒక్కరు కూడా తీసుకురావాలంటే అవ్వదు. ఆ విధంగా వెళ్ళాలంటే ఇది ఇక్కడ నేరం పెరిగిపోతుంది, లేట్ అయిన కొద్ది నేరం పెరుగుతూ ఉంటుంది, నేరస్తులు తప్పించుకుంటారు. ఆ విధంగా కాకుండా మీకు త్వర త్వరితగతిన నేరస్తులు పట్టుకోవాలంటే మీకు ఇది సరిపోద్ది, సఫిషియంట్ అనమాట. సఫిషియంట్ కాబట్టి అది సరిపోతుంది. ఆ విధంగా అలాగే వీడియోస్ కూడా ఉన్నాయి. వీడియోస్ కూడా మీకు క్లియర్గా పిక్చర్ క్లియర్గా వచ్చేస్తుంది, త్వరగా వచ్చేస్తుంది, పక్కా ఎవిడెన్స్ అవుతుంది. సో ఆ విధంగా ఈ టెక్నాలజీని, పెరుగుతున్న టెక్నాలజీని, అలాగే పెరుగుతున్న నేరాలని నేరాలు ఫస్ట్ ఫస్ట్ పెరుగుతున్న నేరాలను అరికట్టాలంటే, త్వరితగతిన అరికట్టాలంటే ఈ కొత్త చట్టాలు పనికొస్తాయని చెప్పేసి నేను అనుకుంటాను. ఇప్పుడు పోలీసులు నేరస్తులతో కలిసిపోతారు అనుకున్నా తప్పండి, ఎవరో ఒకరిద్దరు ఉంటారు తప్పించి మిగతా అందరూ వ్యవస్థ అంతా కూడా అలా ఉంటుంది అనుకోని చాలా తప్పండి. ఎందుకంటే పోలీసుల్లో కూడా టెక్నికల్ పర్సన్స్ ఉన్నారు, హైలీ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు సెలక్షన్లో సెలెక్ట్ అయ్యి రావాలి కదండి. సెలెక్ట్లో సెలెక్ట్ అయ్యి వచ్చారంటే ఆ సమస్య కాదు కదా. ఇంత పెద్ద భారతదేశంలోని ఇంత వ్యవస్థలోని సెలెక్ట్ అయ్యి రావడమే చాలా గ్రేట్. అటువంటి వ్యక్తిని వ్యక్తి ప్రతి ఒక్కరూ అలాగే వెళ్ళిపోతారు అన్నది తప్పు. పోలీసుల్లో కూడా ప్రాణత్యాగాలు చేసిన వాళ్ళు ఉన్నారు, దేశం కోసం త్యాగాలు చేసిన వాళ్ళు ఉన్నారు, సమాజం కోసం త్యాగం చేసిన పోలీసులు ఉన్నారు, అలాగే నాలెడ్జబుల్ పోలీసులు ఉన్నారు. ఎవరైనా ఆ తాయిలాలు చూపిస్తే లొంగిపోయారు అనుకోండి, ఇమీడియట్ ఆ పోలీసుల ఆఫీసుని సస్పెండ్ చేయించవచ్చు కదా. సస్పెండ్ చేయించాం అనుకోండి అది పోతుంది కదా. ఇప్పుడు వ్యవస్థను మార్చాలని కదా ఇది తీసుకొచ్చింది. పోలీసులు కూడా ట్రైన్ అప్ చేస్తారు వాళ్ళు కూడా, వాళ్ళు కూడా మారుతున్న కాలంతో పాటు మారాలి వాళ్ళు కూడా. ఒకటి రెండు ఇన్సిడెంట్స్ ఎక్కడైనా జరుగుతాయి, దాని గురించి మనం పట్టించుకుని మొత్తం వ్యవస్థ మీద మనం వెళ్ళడం కరెక్ట్ కాదు. ఇప్పుడు ఎందుకు రిమాండ్ డేట్ నైంటీ డేస్ ఇచ్చారంటే, ఇది వరకు ఫోర్టీన్ డేస్ ఇచ్చేటప్పుడు వాళ్ళు ఈ సమగ్ర సర్వేని సబ్మిట్ చేయలేకపోయేవారు, వాళ్ళకి టైం సరిపోయేది కాదు. ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ చేయాలి, దానిపైన దాని తాలూకా ఇన్పుట్ రావాలి, అవన్నీ వచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ వేస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది. లేకపోతే ఒకసారి ఎఫ్ఐఆర్ ఫస్ట్ చేసేస్తారు అనుకోండి, తీరా మోస్తే అక్కడికి ఇన్వెస్టిగేషన్కి వెళ్ళిన తర్వాత వాళ్ళకి పక్క ఇన్ఫర్మేషన్ రాదు, టైం సరిపోదు. ఈలోగా మళ్ళీ అది వచ్చేటప్పటికి ఇది అది తప్పు అని అనుకునేటప్పటికి మళ్ళీ ఇది క్యాన్సిల్ చేయాలి. అంటే రెండు వర్కులు అవుతున్నాయి. ఒకటి ఒకటి ఎఫ్ఐఆర్ వేయడం ఒకటి, అక్కడ స్టేషనరీ వేస్ట్, మెన్ తాలూకా పవర్ వేస్ట్, మనీ వేస్ట్, ఈ విధంగా అవుతుంది. ఇప్పుడు అట్లా కాకుండా ఇప్పుడు ఏంటంటే సమగ్ర సర్వే చేసేసి సర్వే అయిపోయిన తర్వాత పక్కా రిపోర్ట్ వస్తుంది కదా, పక్కా రిపోర్ట్ ప్రకారంగా ఎఫ్ఐఆర్ వేశారనుకోండి, ఇంకా దానిపైన ఇంకా మార్పులు చేర్పులు చేయడానికి అవ్వదు. ఆ విధంగా ఆ నేరాలను అరికట్టవచ్చు. తర్వాత పక్కా ఇన్ఫర్మేషన్ వస్తుంది, కేసు కూడా పక్కాగా ఉంటుంది. ఈ లాంగ్ టైం ఇవ్వడం వల్ల ఇంకా అడ్వాంటేజ్ ఏంటి అవుతుంది అంటే, కొన్ని కొన్ని పొలిటికల్ లీడర్స్ ఉంటారు, లేకపోతే సమాజంలో పలుకుబడి ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు తప్పించుకోవడం అవకాశం ఉంటుంది. ఫోర్టీన్ డేస్ అనుకుంటే ఫోర్టీన్ డేస్ అనుకుంటే తప్పించుకుంటారు వాళ్ళు. ఏం చేస్తారు, ఈ ఫోర్టీన్ డేస్ కదా అని చెప్పేసి వాళ్ళు అండర్ గ్రౌండ్కి ఎక్కడికి వెళ్ళిపోయి ఈలో ఇన్ఫ్లుయెన్స్ చేసేసి మేనేజ్ చేసేస్తారు, మేనేజ్ చేయడానికి అవకాశం ఉంటుంది అప్పుడు పాతది. ఇప్పుడు అలాగ అవ్వదు, ఎందుకంటే నైంటీ డేస్ కాబట్టి లోపలికి వెళ్ళిపోయి ఉన్నారు అనుకోండి, ఈలోగా ఇన్వెస్టిగేషన్ వీళ్ళపైన పోలీసుల పైన ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ పైన కూడా ఎక్కడ ఒత్తిడి ఉండదు. ఈ తొంభై రోజులు ఈయన సమగ్ర సర్వే చేసి ఇన్వెస్టిగేషన్ చేసి పక్కా రిపోర్ట్ ఇస్తారు కాబట్టి ఏ స్టేజ్లో ఉన్న వ్యక్తినైనా కూడా అరెస్ట్ చేయడానికి అవుతుంది, నేరం ఎవడు చేసినా కానీ, ఏ స్టేజ్లో ఉన్న వ్యక్తి చేసినా కానీ. ఆ విధంగా కంట్రోల్ చేయడానికి ఈ తర్వాత పక్కా ఇన్ఫర్మేషన్ వచ్చే వరకు వెయిట్ చేసిన తర్వాత అయితే ఎఫ్ఐఆర్ వేసినట్టయితే ఇంకా చెరపకుండా ఉంటుంది. తర్వాత ఏ వ్యక్తినైనా సరే, ఎటువంటి వ్యక్తినైనా సరే, ఎంత స్టేజ్లో ఉన్నా సరే వ్యక్తినైనా సరే ఆయన వాళ్ళపైన చర్య తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ పెంచలేదండి ఎవిడెన్స్లో ఒక సెక్షన్ పెంచారు. అయితే ఎందుకని పెంచారంటే ఇప్పుడు లేటెస్ట్ మెథడ్స్ దొంగలు యూజ్ చేస్తున్నారు, కొత్త కొత్త టెక్నాలజీని యూజ్ చేసి వాళ్ళు నేరాలు చేస్తున్నారు. అది పాత ఎవిడెన్స్తో వెళ్ళారనుకోండి, వాళ్ళు తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది, డిలే అయిపోతుంది. ఇప్పుడు అలా కాకుండా డిలేని కట్ చేయాలంటే మీకు కొత్త ఎవిడెన్స్ కావాల్సి వచ్చింది. దానికి సంబంధించి టెక్నాలజీ కూడా యూటిలైజ్ చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి, యూజ్ చేయడానికి అవకాశం ఉంది కాబట్టి ఒక సెక్షన్ పెంచారు దాన్ని. మ్యాక్సిమం మీకు up to eighty ninety percent వరకు ఓకే పాతదే ఉంటుంది, ఇంకా కొన్ని యాడ్ అయ్యాయి అంతే. ఆ కొన్ని యాడ్ అయింది, ఒకటి రెండు సెక్షన్స్ పెంచారు అంతే ఎవిడెన్స్లో. మీకు ఐపీసీలో ఎందుకు అంత డ్రాస్టిక్గా తగ్గించారంటే, ఇదివరకు ఐదు వందల పదకొండు సెక్షన్స్ ఉండి indian penal కోడ్లో, అది ఇప్పుడు సుమారుగా మూడు వందల యాభై నాలుగు దగ్గర దగ్గర తీసుకొచ్చారనమాట. ఎందుకు తగ్గించారంటే ఆ సెక్షన్స్ ఈ మూడు ఇది వరకు ఉన్న ఐదు వందల పదకొండులోని మ్యాక్సిమం సెక్షన్స్ యూజ్ చేసి ఎక్కువ ఉండేవి కాదు, ఎప్పుడో రేర్గా అయ్యి ఓ పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలకి ఎక్కడో అయ్యి కొన్ని సెక్షన్స్, సుమారుగా రెండు వందల సెక్షన్స్ ఉన్నాయన్నమాట అందులో. అవన్నీ కూడా కట్ చేసేసి ఇది ఇంపార్టెన్స్ ఉన్నవి అనుకుని ఉంచారు. ఆ తర్వాత ఇది వరకు పాత ఐపీసీలోని కొన్ని సెక్షన్లు తక్కువ ఉండేవి, దాన్ని ఏం చేశారంటే కఠినతరం చేశారు. వాటిని కఠినతరం చేసి శిక్ష పటిష్టంగా ఉండేటట్టు, ఇంకా వివిధ వివిధ సెక్షన్ కాకుండా ఒకే సెక్షన్ తోటి మొత్తం అన్ని క్రైమ్లు కూడా వెళ్ళే విధంగా తగ్గించారు వాళ్ళు. ఆ సెక్షన్లు తగ్గించి దాంట్లో డెన్సిటీ పెంచారు, పటిష్టత పెంచారు. దానివల్ల దానివల్ల అడ్వాంటేజ్ అవుతుంది.
ఫైన్ కూడా పెంచారండి.
ఫైన్ కూడా పెంచారు, ఇప్పుడు ఫైన్ పెంచారు, తర్వాత ఆ సెక్షన్ తాలూకా డెన్సిటీ పెంచారు. దానివల్ల నేరస్తులు భయపడతారనమాట. ఇదివరకు ఏంటంటే ఏదైనా నేరం చేసినా ఏం లేదు స్టేషన్లో బెయిల్ ఇచ్చేస్తారో, లేకపోతే ఎక్కడ ఒకటి తప్పించుకోవచ్చు, ఎక్కడ మేనేజ్ చేయవచ్చు అనుకుంటే, ఇప్పుడు అలాగ అవ్వదు. ఇప్పుడు ఏంటంటే పక్కాగా పడుతుంది, ఎక్కువ రోజులు పడుతుంది, ఫైన్ ఎక్కువ పడుతుంది, శిక్ష ఎక్కువ పడుతుంది. పర్ఫెక్ట్గా ఆఫీసర్ కూడా ఇన్వెస్టిగేషన్ టైం నైంటీ డేస్ ఉంది కాబట్టి వాళ్ళు పక్కా ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇన్ఫర్మేషన్ ఇస్తారు కాబట్టి ఈ నేరం నుంచి తప్పించుకోవడానికి అవ్వదు ఏ వ్యక్తి అయినా కూడా. అలాగే టైం కూడా సేవ్ అవుతుంది మీకు, టైము సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది, మెయిన్ హ్యూమన్ పవర్ మనకి యూజ్ అవుతుంది, ఇంకో వేరే ఇంకో వర్క్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఐపీసీని డ్రాస్టిక్గా మీకు దగ్గర దగ్గర నూట యాభై సెక్షన్స్ నూట అరవై సెక్షన్లు తగ్గించడం జరిగింది. అదే సేమ్ టైం సిఆర్పిసిని పెంచారు. సిఆర్పిసిలో ఇదివరకు నాలుగు వందల నలభై యాభై చిల్లర ఉండేవి అనమాట, దగ్గర దగ్గర యాభై ఎనిమిది ఇలా ఉండేవి. దాన్ని ఏం చేశారంటే పెంచారు, అది ఐదు వందల ముప్పై ఎనిమిది వరకు పెంచారు ఇప్పుడు సిఆర్పిసి. అదేంటే డే టు డే లైఫ్ అన్నమాట, అంటే నాగరిక ప్రపంచంలో నాగరికంగా ఉండాలి కాబట్టి దాన్ని పెంచారు. ఎందుకంటే డైలీ యూసేజ్ ఉన్నవి అవి. ఆ క్రైమ్ ఎవడు ఏ విధంగా చేశాడు, ఎటువంటి విధంగా చేశాడు, తప్పించుకోకుండా ఎలాగైతే చేయొచ్చు అన్నది దా ఆ రేంజ్లో ఆలోచిస్తూ సిఆర్పిసిని పెంచారు. ఉన్న పాత సెక్షన్స్ కంటే ఇప్పుడు పెంచారనమాట సిఆర్పిసిని. ఐపీసీని తగ్గించారు, సిఆర్పిసిని పెంచారు. ఎవిడెన్స్ అలాగే ఉంది, ఒకటి రెండు సెక్షన్స్ పెరిగే తప్పించి మీకు సమన్లు పంపించాలని కూడా ఇది వరకు పోస్టులు వెళ్ళడం అది చేసి ఇప్పుడు వాట్సాప్ మెసేజ్ కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. అలాగే నోటీసులు వెళ్తాయి, నోటీసులు కూడా వాట్సాప్ మెసేజ్ మెసేజ్ నోటీస్ కూడా యాక్సెప్ట్ చేయొచ్చు, కోర్టు కూడా యాక్సెప్ట్ చేస్తుంది. ఆ విధంగా టెక్నాలజీ పెరుగుతుంది కాబట్టి మనం దాన్ని యూటిలైజ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ముందుకెళ్ళాలంటే ఇటువంటి రిఫార్మ్స్ కావాలి. ఆ విధంగా ఈ కొత్త చట్టాలు ఆ రిఫార్మ్స్లో భాగంగానే ఈ కొత్త చట్టాలు తీసుకొచ్చారు. కాబట్టి వాటి ఇది రానున్న కాలానికి బాగుంటుంది. కాకపోతే కొంత ఇనీషియల్గా కొంత ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే పాత దానికి అలవాటు పడ్డాం కాబట్టి అది కొత్త దానికి రావాలంటే కొంత టైం పడుతుంది. టైం పడుతుంది కానీ ఈ ఇది ఒక రానున్న వంద కాలానికి ఉపయోగపడే విధంగా ఇది బాగుంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను, నాకున్న నాలెడ్జ్ వరకు.